నమస్తే, S R seven T V news కి స్వాగతం. తిరుపతి జిల్లా సత్యవేడులో గురువారం నిర్వహించిన టిడిపి మహానాడు స్థానిక విఎంకే కళ్యాణ మండపంలో టీడీపీ పరిశీలకులు చంద్రశేఖర్ నాయుడు అధ్యక్షతన టీడీపీ మండల అధ్యక్షులు ప్రవీణ్ కుమార్ రెడ్డి పర్యవేక్షణలో నియోజకవర్గ స్థాయి టీడీపీ మినీ మహానాడు జరిగింది. ముఖ్య అతిథులుగా రాష్ట్ర యాదవుల కార్పొరేషన్ చైర్మన్ నరసింహ యాదవ్, టీడీపీ నియోజకవర్గ సమన్వయకర్త డాక్టర్ శ్రీపతి బాబు, మాజీ ఎమ్మెల్యే హేమలత తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా రాష్ట్ర యాదవుల కార్పొరేషన్ చైర్మన్ నరసింహ యాదవ్ మాట్లాడుతూ గత ఐదేళ్లలో అప్పటి ప్రభుత్వం ఎన్నో ఇబ్బందులకు గురి చేసినా మనోధైర్యంతో నిలబడి టీడీపీ కూటమి ప్రభుత్వాన్ని అధికారం తీసుకురావడానికి కార్యకర్తలే మూల కారణమన్నారు. జెండా మోసిన ప్రతి కార్యకర్తను పార్టీ తప్పకుండా గుర్తించి సముచిత స్థానం కల్పిస్తుందని అన్నారు. కార్యకర్తలకు ఏదైనా సమస్యలు ఉంటే వాటిని పరిష్కరించడానికి తాను ఎల్లవేళలా సిద్ధంగా ఉంటానన్నారు. అయితే ఇందుకు తగ్గట్టు కార్యకర్తలు కూడా వారి సమస్యలను జిల్లా పార్టీకి తెలియజేస్తే ఆన్లైన్ లో నమోదు చేయడంతో పాటు వ్యక్తిగతంగా దాన్ని పరిష్కరించడానికి కృషి చేస్తానన్నారు.
ఎన్టీఆర్ జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, నారా చంద్రబాబు నాయకత్వం, జై తెలుగుదేశం.
గ్రామ కరణాలు మున్సబులు మాట్లాడితే ఎవరైనా మాట్లాడితే వెంటనే వాళ్ళ పట్టా వేరే వాళ్ళకి మారిపోయి ఉంటుంది. ఒక మహానుభావుని గురించి తెలుగుదేశం పార్టీని స్థాపించిన నందమూరి తారక రామారావుని ప్రతిరోజు మనం పంతొమ్మిది వందల ఎనభై రెండవ సంవత్సరం ఎన్టీ రామారావు గారి పరిస్థితి ఏ విధంగా ఉందంటే, ఆనాడు రాముడైనా ఎన్టీ రామారావు, కృష్ణుడైనా ఎన్టీ రామారావు చూస్తున్నారు.
చాలా చిన్న చులకన చూసేవారు. ఆ రోజు అటువంటి రోజుల్లో విశ్వవిఖ్యాత నట సార్వభౌమ ఆంధ్రుల అన్న అన్న నందమూరి తారక రామారావు గారు పార్టీ స్థాపించి తెలుగుదేశం, తెలుగు పౌరులు, ఆంధ్ర రాష్ట్ర పౌరుల యొక్క గౌరవాన్ని పెంచారని తెలియజేస్తున్నాను. మనం ముఖ్యంగా మాట్లాడుకునే ముందు ఈ రోజు నియోజకవర్గానికి సంబంధించినటువంటి కొన్ని తీర్మానాలను ప్రవేశపెడతాము. తర్వాత కూడా మాట్లాడాల్సిన వాళ్ళు ఎవరైనా ఉన్నా తర్వాత మాట్లాడదాం. ముందుగా ఈ తీర్మానాల గురించి తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక తీర్మానాన్ని ప్రవేశపెట్టవలసిందిగా సీనియర్ నాయకులు కన్నయ్య నాయుడు గారు మాట్లాడవలసిందిగా తెలియజేస్తున్నాను.
కూడా మీరందరూ కూడా ఒక్కవారి దీక్షతో పార్టీ నిర్ణయాన్ని శిరసావహించి ఏ విధంగా కష్టపడ్డారనేది మనమంతా చూసాం. ఈ రోజు ఏదైతే తెలుగుదేశం పార్టీ మహానాడు మన యొక్క రాయలసీమ ప్రాంతంలో కడపలో ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ఇరవై తొమ్మిదవ తేదీ భారీ ఎత్తున కూడా బహిరంగ సభ ఉంటుంది. ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది ప్రతినిధుల సమావేశం ఉంటుంది. ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కూడా మీ అందరినీ కోరుకుంటూ, అదేవిధంగా జిల్లా స్థాయి ఏదైతే మన పార్లమెంట్ లో ఏడు నియోజకవర్గాలు ఉన్నాయో దానికి సంబంధించి తిరుపతిలో రేపు సాయంత్రం నాలుగు గంటలకి తులా ఆఫీస్ పక్కన కతిథి ఆడిటోరియంలో మహానాడు జిల్లా మహానాడు జరుపుకుంటా ఉన్నాం. మీరందరూ కూడా అలా దీపక్ రెడ్డి గారు ఏదైతే జోనల్ పరిశీలకులు వస్తున్నారు, మీరు కూడా అందరూ పాల్గొనాలని కూడా ఈ సందర్భంగా కూడా మీ అందరినీ ఆహ్వానిస్తూ, అదేవిధంగా పార్టీ ఆవిర్భావం మీ అందరికీ కూడా చాలా మందికి తెలుసు. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం ఏ ఏ పరిస్థితిలో ఈ ఉమ్మడి తెలుగు రాష్ట్రంలో జరిగిందో అందరూ కూడా ఈ రోజు ఆ రోజు జరిగిన ఆంధ్రుల ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా కాంగ్రెస్ పార్టీ ఆ రోజు ముఖ్యమంత్రిని పదే పదే మార్చడం ఈ రాష్ట్రంలో. తరువాత జరిగిన పరిణామాలు చూస్తే ఏదో ఒక వర్గానికే రాజకీయం ఉన్నట్టు ఆ రోజు రాజకీయాలు పరిమితమై ఉండేవి. ఇలాంటివన్నీ చూడడమే కాకుండా ఏదైతే ప్రభుత్వ ఫలాలు పేద ప్రజలకు అందివ్వాలనే ఒక తలంపు కూడా లేకుండా ఆనాడు కాంగ్రెస్ పార్టీ అధికారం అనేది కొందరు సొత్తులుగా వ్యవహరించిన వాళ్ళకి అధికారం పంచే రోజులు మనం చూసాం. అలాంటి రోజుల్లో ఎన్నికల ఇరవైలో నందమూరి తారక రామారావు గారు నేను తెలుగు ప్రజలకి నన్ను ఆయుధం చేయాలనే తలంపుతో ఆ రోజు జరిగిన రాజకీయ పరిణామాల పట్ల స్పందించి తెలుగుదేశం పార్టీని వెయ్యి తొమ్మిది వందల ఎనభై రెండులో స్థాపించడం జరిగింది. ఆ రోజు కూడా ఏం చెప్పారు? ఏదైతే పేదలకు సంబంధించి రెండు రూపాయల కిలో బియ్యం కానీ, అదేవిధంగా పక్కా గృహ నిర్మాణాలు దేశంలో ఎక్కడా లేని విధంగా మొట్టమొదట మన ఆంధ్రప్రదేశ్ లో పక్కా గృహాలు నిర్మాణం చేపట్టడం జరిగింది. అదేవిధంగా రైతులకు సంబంధించి ఆ రోజు హార్స్ పవర్ యాభై రూపాయలకు ఇచ్చే విధంగా నిర్ణయం తీసుకోవడం, అదేవిధంగా జనతా వస్త్రాలన్నీ.